దేవుడు ఎప్పుడు తన యందు విశ్వసించిన వారిని సిగ్గుపరచడు. నువ్వు విశ్వసించావు, ప్రార్థించావు, ఫలానా కంపెనీ ప్రభువాన్ని నమ్మావు, ఓకే, ఇచ్చాడనుకో స్తోత్రం, ఇవ్వలేదనుకో డబుల్ స్తోత్రం. ఎందుకు తెలుసా? 40-50 వేలు తిప్పలు పడ్డావు, 1,00,000 రూపాయలు దాన్ని నీకు రెడీ చేసి పెడుతున్నాడు, అంతే. మరి శ్రేష్టమైన దాన్ని నీకు రెడీ చేసి పెట్టాడు, అంతే. నువ్వు పక్కదాన్ని అడిగి తీయలేదు ఏందా అంటే, ఆడ గాలి నీకు కొంచెం పక్కన చూసేయాలంట. నాన్న ఏం చేస్తాడంటే మనం అడిగేదానికంటే ఊహించేదానికంటే చేస్తాడు. కాబట్టి ఇప్పటిదాకా మీరు ఎన్ని రకాల తిప్పలు పడుతున్నారో, బాధల్లో ఉన్నారో నాకైతే తెలియదు. మా నాయన దగ్గర నేను గుర్తించినటువంటి మంచి లక్షణం ఏంటంటే విశ్వాస వీరుడు. గట్టిగా నమ్ముతాడు దేవుణ్ణి, అంతే, మొండిగా. భక్త సింగ్ గారు చెప్పినట్టు ఎవడో నాస్తికుడు వెటకారం చేశాడంట భక్త సింగ్ గారిని. యోనానంట తిమింగలం మింగిందంట, 3 రోజులు కడుపులో ఉన్నాడంట, తర్వాత వచ్చి కక్కిందంట. ఏ అని ఎవడికి చెబుతారండి మీ కథలన్నీ? తిమింగలం యోనాను మింగటం అంట, 3 రోజులు కడుపులో ఉంచడం అంట, మళ్ళీ కక్కేయటం ఏంటండి అంటే భక్త సింగ్ గారు ఏం తడుముకోకుండా ఒక మాట అన్నాడంట. బాబు, తిమింగలం చాలా పెద్దది, చాలా పెద్దది. అంత పెద్ద తిమింగలం ఓ మనిషిని మింగిందంటే నీవు నమ్మలేకపోతున్నావు. తిమింగలం నోరు ఎంత ఉంటుంది? ఒకేసారి 20 మంది మనుషులు ఆ నోట్లోకి వెళ్ళిపోగలుగుతారు. అంత పెద్ద నోరు కలిగింది తిమింగలం. అంత పెద్ద తిమింగలం ఒక మనిషిని మింగిందంటే నువ్వు నమ్మలేకపోతున్నావు. కానీ దేవుడు చెబితే అంత పెద్ద తిమింగలాన్ని కూడా యోనా మింగాడని నేను నమ్ముతాను. అంత పెద్ద తిమింగలం ఒక మనిషిని మింగిందంటే నమ్మలేను అంటున్నావు. కానీ నేను ఎట్లా నమ్ముతాను తెలుసా? అంత పెద్ద అతిపెద్ద తిమింగలాన్ని యోనా తన చిన్న నోటితో మింగేశాడని దేవుడు చెప్పాడు అనుకో, నేను నమ్మేస్తా దాన్ని అన్నాడట. ఎట్లా నమ్ముతావు అట్లా అంటే, నా దేవునికి సమస్తము సాధ్యమురా వెర్రోడా అన్నాడు. కొన్నిసార్లు మన పరిస్థితులు అంతే ఉంటాయి. యోనా తిమింగలాన్ని మింగటం కాదు, యోనాని తిమింగలం మింగటం కాదు, యోనాని తిమింగలాన్ని మింగినట్టుంటుంది మన పనులు కొన్నిసార్లు. కానీ దేవుడు చెబితే సమస్తము సాధ్యమే.
ఈ మాటను బట్టి మీరు నిబ్బరపడతారని ఈ మాట చెప్పా. విశ్వాస విషయంలో ఎప్పుడూ రాజీ పడకూడదు. చెప్పండి, సంతోషంగా చెప్పండి. నీ పరిస్థితులు ఎలానే ఉంటాయా? ఉంటాయా? ఇప్పుడు ఒకవేళ నలుగుతున్నావు, దుఃఖంలో ఉన్నావు, వేదనలో ఉన్నావు, అవమానంలో ఉన్నావు, కృంగిపోతున్నావు, కన్నీరు విడుస్తున్నావు, నిరాశ నిస్పృహల్లో ఉన్నావు, బోల్డంత ఆవేదనలో ఉన్నావు. నేను అడుగుతున్నా ఈరోజు, నువ్వు ఎలా సమాధానం ఇస్తావు? ఏమని మాట్లాడతావు చెప్పు నాకు. నీ ఫేస్ కూడా గమనిస్తుంటాను నేను. ఏం కాదు, దేవుడు కార్యం చేస్తాడులే అన్నట్టు పెడతావా? లేకపోతే లేదన్నయ్య నమ్ముతున్నానన్నయ్య దేవుడు కార్యం చేస్తాడు అన్నట్టు పెడతా. నీ ఫేస్ ఎట్ట పెడతావు కూడా చూస్తాను నేను. చెప్పు ఇప్పుడు ఏం నమ్ముతున్నావు? ఇలానే ఉంటుందా? ఖచ్చితంగా మారిద్ది. ఇంతమందిని చూసా, ఓ అబ్బాయి ఏడుచుకుంటే గందరగోళం అయిపోయిందని, అంతా అయిపోయింది, జీవితం సర్వనాశనం అయిపోయింది అనుకుంటూ వచ్చిన వాళ్ళు మంచిగా జీవితాల్లో సెటిల్ అయిపోయి ఉన్నారు. ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు. నీ జీవితం దేవుని చేతుల్లో ఉంది. ఏం కృంగిపోవద్దు. తన చిత్త ప్రకారం సమస్తము నడిపిస్తాడు. కాబట్టి నా తండ్రిలో నేను నేర్చుకున్న విషయం విశ్వసించటం. నాకు ఇంక ఎవరైనా సరే విశ్వాసాన్ని డిమోట్ చేసేటట్టు మాట్లాడితే వాడిని తన్నాలనిపించింది నాకు. తన్నట మర్యాద కాదని తన్నలే, కానీ ఈ దిగజారిపోయిన మాటలు, నీరు గారిపోయిన మాటలు, ఈ ఛార్జింగ్ డౌన్ అయిన మాటలు మాట్లాడుతుంటే పిచ్చ కోపం వచ్చి అసలు ఈ సైతాన్ గాడు పక్క నుంచి పోతే బాగుండు అనిపిస్తుంటుంది. ఈరోజు సైతాన్ గాడు నా పక్కన అనిపిస్తుంది నాకు. గొప్ప గొప్ప కార్యాలు విశ్వసించు, ఎదురు చూడు, సాధించు. దేవుని యందు విశ్వాసాన్ని బట్టి. నీ శక్తిని బట్టి అనుకోవద్దు, సర్వశక్తుణ్ణి బట్టి అనుకో. నీ బలాన్ని బట్టి అనుకోవద్దు, బలవంతుడైన దేవుడు ఆయన్ని బట్టి. నేను నమ్ముతున్నా, ఆ కార్యాన్ని కూడా చూస్తా. దేవుడు తన బలమైన బాహువు చాపి బలమైన కార్యాలు చేయగలడని నమ్మి అనుభవిస్తూ ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేశా. ఇక ఉన్న జీవితకాలం కూడా నా ప్రయాణం అంతే. ఎట్లా నమ్ముతావు అసలు, ఎలా సాధ్యం చెప్పనా మీకు?
అలా నమ్మటానికి బోల్డంత నిరీక్షణ ఇప్పుడుంది, అలా నమ్మటానికి బోల్డంత ఆధారం ఇప్పుడుంది. కానీ యెరికో గోడలో కూల్చబడటానికి ఇశ్రాయేలుని జస్ట్ స్తుతించమన్నప్పుడు నిరీక్షణకు ఆధారమే లేదప్పుడు. ఎందుకంటే అంతకు ముందు దినాల్లో ఎక్కడన్నా కేకలు వేస్తే 2 రథాలు తిరిగేంత గోడలు కేకలు కూలిపోయినట్టు ఎక్కడా వాళ్ళకి చరిత్రలో లేదు. 2 రథాలు తిరిగేంత వెడల్పున్నటువంటి అతిపెద్ద గోడ ఒట్టి కేకలకు కూలిపోయినట్టు గతంలో ఎప్పుడు ఎక్కడ వాళ్ళు విని ఉండలేదు. ఒకవేళ వాళ్ళు విని ఉంటే అంతకుముందు అప్పుడు ఆ రోజు అక్కడ జరిగింది కదా, మనం కూడా ఇప్పుడు అట్లా చేసేస్తే దేవుడు చేసేస్తాడు. కానీ అలా వాళ్ళు నమ్మటానికి అంతకుముందు ఏం జరిగిన దాఖలా లేదు కదా. దేవుడు చేశాడు, వేరే వేరే కార్యాలు చేశాడు, సముద్రాన్ని పాయలు చేయటం అట్లాంటి మామూలు వేరే కార్యాలు చేశాడు. కానీ కేకలకు అతిపెద్ద గోడలు కూలిపోవటం అనేది అయితే చూడలేదు కదా. కానీ వారు నమ్మారు, ఎంత పెద్దవైనా సరే దేవుడు తన చిన్న వాక్కు చేత సమస్తమును నిర్మూలం చేయగలడని నమ్మేశారు. మీరు ఊహించండి, ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక్కసారిగా అందరూ 7 సార్లు స్తుతించండి అనుకుందాం. రేకు ఒక క్రాక్ ఇచ్చిదేమో చూడండి, పైన రేకులు ఉన్నాయి కదా, రేకుల్లో ఒక క్రాక్ అన్న వచ్చిద్దేమో చూడండి, మీ కేకకి ఒక క్రాక్ కూడా రాదు. కానీ ఆనాడు వాళ్ళు దేవుడు చెప్పిన ప్రకారం స్తుతించినప్పుడు పెద్ద పెద్ద ప్రాకారాలు, 2 రథాలంటే గోడ ఎంత ఉంటుందో చూడండి వెడల్పు. ఆ కాంపౌండ్ మీద 2 రథాలు అటు ఇటు తిరుగుతాయి, అంత పెద్ద కాంపౌండ్ అది. ఆ కాంపౌండ్ బీటలు వారి బద్దలు బద్దలు పగిలిపోయి పడిపోయింది. అంత మానవ స్వరమునకు అంత శక్తే, మానవ స్వరమునకు కాదు, ఆ స్వరముతో వాడు వెల్లడి చేసిన వాక్కు ఏదైతే ఉందో, నామం ఏదైతే ఉందో, స్తుతి ఏదైతే ఉందో అది దేవుడిది. దాన్ని బట్టి జరిగింది ఆ కార్యం. ఇప్పుడు నేను నమ్ముతున్నాను దేవుడు బలంగా ఆత్మల్ని కదిలిస్తాడు, విస్తారమైన పని జరిగిద్దని. దీన్ని నమ్మటానికి బోల్డంత నిరీక్షణ ఉంది. ఎందుకంటే నాకు ముందున్న భక్తులు, ఇప్పుడు దక్షిణ కొరియా దేశం ఉంది, పాల్ యాంగిచో గారు ఉన్నారు. ఎందుకు జరగదు? దాదాపు 10 లక్షల మంది సంఘాన్ని కలిగి ఉన్నాడు ఆయన. ఈయనకు ఎడబోయి అనేటువంటి దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. అది కూడా పెద్ద మందిరం, దాదాపు మందిర ప్రాంగణమే. మందిర ప్రాంగణం సంచరించాలంటే 3 కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. 3 కిలోమీటర్లు. ఆల్రెడీ వాళ్ళని దేవుడు కనిపెట్టి కార్యాలు చేస్తున్నాడు. ఇప్పుడు నేను దేవుడు దీన్ని బలంగా పరిచర్యను ముందుకు తీసుకెళ్తాడు, విస్తారమైన ఆత్మల్ని రక్షణలోకి నడిపిస్తాడని నమ్మటానికి బోల్డంత ఆధారం ఉంది. ఎందుకంటే కొంతమంది జీవితాల్లో చేస్తున్నాడు. సామాన్యులే, బలహీనులే చచ్చేవాళ్ళని బతికించి దేవుడు బాగు చేసి తన పని అంత జరిగించుకున్నాడు అక్కడ దక్షిణ కొరియాలో సియోల్ ప్రాంతంలో. అందులో సగమన్న చేయడంట ఆయన నాకు. ఆయన మహిమ కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, అనేక జీవితాల్లో వెలుగు కొరకు, ఆత్మీయుల క్షేమం కొరకు ఆరాటపడుతున్నా. చేయడా? మరి నిశ్చయముగా చేయును కదా. యాంగి చోగారికే దేవుడా? ఈయనకు ఎడబోయే గారికే దేవుడా? మరి నిశ్చయముగా షాలేము రాజు కూడా ఆయన దేవుడే. కాబట్టి చీపుగా ఆలోచించొద్దు దేవుని గురించి. పరిస్థితులకు భయపడి కృంగిపోయి దిగజారిపోయినట్టుగా ఆలోచించొద్దు. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో ఆయన సర్వశక్తి గల దేవుడు. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం. ఆయన నిద్రపోవట్ల వాస్తవంగా కేకేశాడు. నిద్రపోయేవాళ్ళు ఇప్పుడు మెల్లి కళ్ళు తెరిచారు. నేను చూస్తున్నా, నేనేం చెబుతున్నా, నువ్వేం చేస్తున్నావు? జోకులేండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు బాగా మీ మైండ్లోకి తీసుకుంటారని అటు 2-3 సార్లు తిరిగేసా. ఇప్పుడు ఈ పాయింట్ని మీ మైండ్లో పంపించాలని, ఎందుకంటే ఛార్జింగ్ అంతా ఇదే. మారిద్ది పరిస్థితి. నమ్మితే గట్టిగా ఒకసారి చేతులు, రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పు. అది లైవ్లో ఉన్న వాళ్ళు కూడా రెండు చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. అది జూమ్లో కనపడుతున్నారు మీరు చేతులు ఎత్తి నమ్మంతే చేస్తాడు నా దేవుడు. అబ్రహాం బయలుదేరినప్పుడు ఎవరెవరు? అబ్రహాము, లోతు, శారా, వాళ్ళ పనోళ్ళు. చివరికి ఎలా అయిపోయాడో తెలుసా? పోను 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 అబ్రహాం ఎక్కడికి పోతే అక్కడికి ఒక ఊరు అయిపోయింది. ఏమైపోయింది? ఒక ఊరు ఉండేది ఆయన ఎక్కడుంటే అక్కడ. నా తమ్ముడా, నా చెల్లి, అనేకులకు నీవు ఆశీర్వాద కారణంగా ఉండేటట్టు నిన్ను అలా చెయ్యగలడు నా దేవుడు.
నువ్వొక్కడవే దీవించబడటం కాదు, 10 మంది నీ వల్ల బతికేటట్టు చేస్తాడు ఆయన. 10 కుటుంబాలను నువ్వు బతికించగలిగే స్తోమత నీకు ఇస్తాడు ఆయన. ఏందనుకున్నా? 10 మందికి అన్నం పెట్టగలిగే శక్తి. నువ్వు ఎక్కడ నివాసం అంటే నీ నివాసం చుట్టూ నిన్ను కాచుకొని 10 మంది బ్రతికేటట్టు దేవుడు చేస్తాడు. స్తోత్రం చెప్పు, చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు. ఏంది అసలు మీరు చేయడా సుధీరా? చేయడా? గట్టిగా చెప్పు. అబ్రహాము ఎక్కడుంటే అక్కడ ఊరు, మందలు, కాపర్లు, వాళ్ళ కుటుంబాలు, ఆయన ఇంట పుట్టి అలవరచబడిన వాళ్ళు 318 మంది యుద్ధవీరులు. 318 మంది యవనస్తులు యుద్ధవీరులు ఆయన ఇంట ఉన్నారంటే ఊహించండి, వాళ్ళ తల్లిదండ్రులు, ఆ యుద్ధవీరుల పిల్లలు, వీళ్ళ భార్యలు, వీళ్ళ కుటుంబాలు, ఆ మందలు, ఒక్కసారి ఆ పిక్చర్ ఊహించండి. కనీసం వీళ్ళు ఒక 300 కుటుంబాలంటే వీళ్ళని కన్నోళ్ళు, అవునా? కొన్ని పల్లెటూళ్ళు ఉంటాయి. ఎవర్రా అయ్యో కేకై, ఒక్కొక్కళ్ళు గొంతు ఎంతో విచిత్రంగా ఉంటుంది, ఇంతలా గొంతు పుట్టింది నాకు అర్థం కాదు. అల్లాడు మాట్లాడుతుంది, చేయడు కనపడుతుంది. దేవునికి స్తోత్రం. నేను మైకులో మాట్లాడినా కూడా వస్తూ ఉంది స్వరం రయ్యమని. అసలుకే సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే సైతానుగాడి శోధనలు అన్నమాట. పునాది వీళ్ళు ఏడ విశ్వాసంలో బలపడతారో, ఛార్జింగ్ అవుతారో, మళ్ళీ నమ్ముతారో, మళ్ళీ దేవుడు కార్యాలు చేస్తాడో, వీళ్ళు ఏడ సుఖంగా ఉంటారో, ఏడ సంతోషంగా ఉంటారో, ఏడ ఆనందంగా ఉంటారో, ఏడ బాగుపడతారో, ఏడ బలపడతారో అని వాడి ఏడుపు, ఆ సైతానోడి ఏడుపు. అందుకే ఏం పట్టించుకోకండి. ఎక్కడుంటే అబ్రహాం ఒక ఊరు ఊరే. కొన్ని పల్లెటూళ్ళు ఉంటాయి. ఇప్పుడు విప్పర్లపల్లి అనే ఊరు ఉంది. నేను పోయినప్పుడు ఆ ఊరు మొత్తం కలిపి 1200 ఓట్లు. ఎన్ని వందలు? 1200 ఓట్లు. ఇప్పుడు అబ్రహాం దగ్గర ఎంతమంది ఉంటారు సుమారు చూడండి. యుద్ధానికి వచ్చిన వాళ్ళు 300 మంది అంటే యుద్ధానికి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఆయన దగ్గర? వాళ్ళకన్నా తల్లిదండ్రులు పెద్ద వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీళ్ళ భార్య పిల్లలు మొత్తం కలిపి తేలదు ఒక 1200 ఓటు. శుభ్రంగా అబ్రహాం అంటే ఒకటి పట్టుకుంటే చాలు 1200 ఓట్లు వస్తాయి. దేవునికి మహిమ, హల్లెలూయా.
ఒకడా వందల మందే? ఒకడే, ఒక్కడే. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును. ఎలా? పూర్తిగా ఆయన మీదే. ఎవరి మీద? చేయగలవు నాయన నువ్వు, నీ దాసుని ప్రభా. అది నా విశ్వాసం. ఇప్పుడు నాతో కలిసి ఇక్కడ పరిచర్యలో ఉండేవాళ్ళు ఎప్పుడు సన్నిధిలో నిత్య కనీసం 100 మందికి తక్కువ ఉండదు ఫుడ్. డైలీ 100 మంది పైన వండుతూనే ఉంటారు, తింటానే ఉంటారు. సాయంత్రానికి ఖాళీ పాత్రలు 100, 120, ఒక్కోసారి లక్కు కుదిరితే 200 మంది డైలీ సన్నిధిలో, సన్నిధి చుట్టూ ఒక పెద్ద ఫ్యామిలీ రన్ అవుతూ ఉంటుంది. మనం మొత్తం కలిసి ఏదైనా ఎడారిలోకి వెళ్ళామనుకో, ఏదైనా ఎడారిలో మనందరం కలిసి ఉన్నామనుకో, ఓ చిన్న గ్రామం అయింది మంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకెందుకు అట్ట కూడా అనిపిస్తుంది. మనల్ని ఒక ఊరే చేసి పెడతాడు యేసయ్యాన్ని. ఎక్కడ పోయి వాళ్ళేమో అక్కడ ఊరైద్ది. దేవునికి మహిమ. ఒకవేళ ఊరైతే దానికి యేసయ్య పేరు పెట్టుకుందాం. జోక్ అనుకోవద్దు, ఎందుకు ఆత్మ ప్రేరణతో చెప్తున్నా. ఒకరోజు వస్తుంది, ఆ రోజు నేను చెప్పిన ఇవన్నీ కూడా క్రియలో కనపడతాయి మీకు. మీ మైండ్లో ఒక పిక్చర్ ఏర్పడాలని చెప్తున్నా. ఇదే నా గురించి చెప్పి నన్ను పోల్చి మీ గురించి కూడా చెప్తున్నాను. రెండు ఆయన వశంలో ఉన్నాయి. నీ ఆత్మీయ జీవితం ఆయన వశమే, నీ భౌతిక జీవితం ఆయన వశమే. ఇది నేను గతంలో చెప్పిందే, కొత్త సంగతి ఏం కాదు. ఒకడు అంటాడు, ఈ విశ్వాసం గురించి ఎందుకు పదే పదే చెబుతాడు, చెప్పిందే చెబుతాడు, చెప్పిందే చెబుతాడు అంటే, ఒక ఆయన అన్నాడు, ఒక పెద్ద ఆయన అంట, పాస్టర్ గారు మీరేంది మళ్ళీ అదే ప్రసంగం చేస్తారేంది, చేసిన ప్రసంగమే మళ్ళీ చేస్తారేంది అని ఒకడు అడిగాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, మరి మీరు ఎందుకు పాడిందే మళ్ళీ పాడుతున్నారు అన్నాడంట. ఒకసారి ఒక పాట పాడితే ఇంకోసారి పాడకూడదు. మరి చర్చికి రాగానే స్తోత్రం చెల్లింతు మన సంవత్సరాలుగా పాడుతున్నారు, ఎందుకు పాడుతున్నారు అన్నాడు.
తర్వాత ఆ మాట అన్నాక అతను సైలెంట్ అయినాక చెప్పాడంట, నేను కాదురా పిచ్చోడా, దేవుడే ఒక ఉపదేశాన్ని ఒకటి కంటే ఎక్కువ మార్లు మళ్ళా మళ్ళా చేయించాడు, రాయించాడు బైబిల్లో. రాజుల గ్రంథంలో ఉన్న మ్యాటరే దాదాపు దినవృత్తాంతాల్లో ఉంటుంది. సువార్తలు నాలుగింటిలో వచ్చిన సంగతులే మళ్ళీ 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 పునరావృతం అవుతాయి. ద్వితీయోపదేశ కాండమని, సెకండ్ టైం ఉపదేశమని ఇంకొక ఉపదేశం మళ్ళీ అందులో రాయబడి ఉంది. వాక్యం తెలీదు, పెట్టరు, అడుగుతుంటారు, ఏంది చెప్పిందే చెబుతాడు, ఏంది చెప్పిందే చెబుతాడు. ఈ ఈ ఈ ఈ నిద్రమోహానికి వాక్యం తెలిసేస్తే కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్ద ఏదో డిగ్రీ సాధించినట్టు. నన్ను వెటకారం చేయాలన్నా ప్రశ్నించాలన్నా బాగా మైండ్ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా. క్లీన్ బౌల్డ్ అవుతాడు అనమాట అనవసరంగా కదిలిస్తే. ఒక పాయింట్ని దేవుడు మళ్ళా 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 ఎత్తి చెబుతున్నాడంటే దాని అవసరత తన పిల్లలకు ఉంది అని అర్థం. అంతే. రెండో ఎక్కం వచ్చిన తర్వాత కదా మూడో ఎక్కం. కొంతమంది అడుగుతారు, నిన్న చెప్పావు కదా రెండో ఏకం, ఇవాళ మూడో ఏకం చెప్పొచ్చు అంటే రెండో ఏకం చెప్పురు అంటే 2 1 2, 2 3 6, 2 4 12, 2 7 23. మరి ఏం చెబుతున్నారు నువ్వు? రెండో ఏకం సార్. ఇప్పుడు ఏం ఏకం చెప్పాలి? మూడో ఏకం సార్. అరే నేను రెండో ఏకం వచ్చిందా అని నిన్న నిన్నాగా సార్. వినటం కాదురా పనికి మాలోడా, వినటం కాదు, నేర్చుకున్నావా, ఆచరించావా? అట్లనా? అట్లా చేయలేదు సార్. అట్లయితే అది వచ్చిందాకా నిన్న ఈరోజు కాదు, ఈ వారం ఈ నెల మొత్తం రెండో ఏకమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతోమంది పోరాటాల్లో ఉన్నారు, జీవన పోరాటంలో, ఆత్మీయ పోరాటంలో, బ్రతుకులో పోరాటం. ఒకటి అనుకుంటే ఒకటి జరిగి, అనుకున్నది ఒకటైతే అయింది ఇంకొకటి అన్నట్టుగా పరిస్థితులు, జీవితాలు చిన్న భిన్నమై, కాపురాలు కూలిపోయి, పరిస్థితులు తారుమారు అయిపోయి, చేదైన అనుభవాలు ఇటు భౌతికంగా కొంతమంది ఏడుస్తున్నారు నానా బాధలతో, రోగాలతో, కొంతమంది ఉద్యోగం లేక, కొంతమంది అప్పుల పాలై, కొంతమంది కుటుంబంలో కలతలు వచ్చి, కొంతమంది కేసులతో, కొంతమంది వ్యక్తులు మారక ఇళ్లలో గందరగోళాలు చేసి, కొంతమంది పిల్లల మాటినక, కొంతమంది పెద్దల మాటినక, కొంతమంది భార్య మాటినక, కొంతమంది భర్త మాటినక, కొంతమంది తోడబుట్టిన వాళ్ళు గందరగోళం చేస్తుంటే, కొంతమంది ఘోరాతి ఘోరంగా గందరగోళంగా ఉన్నారు. లోక పరిస్థితులు, దేవుని బిడ్డల పరిస్థితులు కూడా కొన్ని. ఈ గందరగోళాల్లో ఫస్ట్ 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 ఆకలి కొన్నవాడికి ముందు ఆకలి కడుపు నిండాలా, ఆ తర్వాత నువ్వు పరలోకం గురించి చెప్పింటాడు. ఆకలి అయ్యేవాడిని కూర్చోబెట్టి ఆకలి గీకలు అనకూడదు. మనం వాటి గురించి ఎక్కువ ఆలోచించకూడదు. నువ్వు పరలోకం గురించి ఆలోచించుకో. పరలోక రాజ్యం ఒక్కొక్క గుమ్మం ముత్యం అంత ఉంటుంది తెలుసా నీకు అసలు? సార్ మీ ముత్యాలకు వద్దన్నాం సార్, నాకు ఆకలి అవుతుంది సార్, అంత కూడు పెట్టండి సార్ అంటే తప్పు, అడగకూడదు అట్లా. అసలు మనం అసలు ఆ ప్రస్తావన తేకూడదు పూర్తిగా. మనం అసలు అక్కడ రోడ్లు ఎట్లుంటాయి తెలుసా? అంత బంగారు రోడ్లే. సార్ ఆకలి అవుతుంది సార్, అరే అడగకూడదు అంటుంటే అసలు వాటిని పట్టించుకోకూడదు, అడగకూడదు. అసలు అక్కడ ఎట్లుంటుంది అనుకున్నావు? అసలు సూర్యుడు చంద్రుడిది అవసరం లేదు, దేవుడే దాని కాంతి. గొర్రెపిల్ల ముఖ ప్రకాశమే వెలుగు అక్కడ. సార్ కళ్ళు తిరుగుతున్నాయి సార్, ఆకలి అవుతుంది సార్, అరే మళ్ళా అనకూడదు. ఆకలి లేదు, ఏం లేదు, బొంద ఏం లేదు. అసలు అక్కడ ఎట్లుంటుంది అనుకున్నా? రథాలు, అగ్ని రథాలు, గుర్రాలు. సార్ కడుపులో పరిగెత్తున్నాయి సార్ గుర్రాలు ముందు. నువ్వు ఏదన్నా చెప్పు, వాడి సోప వాడి దగ్గర నీ మాట వింటాడా? వినాలంటే ముందేం చేయాలా? అందుకే ఒక పక్క సత్యం ప్రకటిస్తూ, మరో పక్క బాధ వేదనతో నలిగిపోతున్న వారికి విడుదల కలిగిస్తూ, ఫస్ట్ విడుదల, తర్వాత ఆయన సమాధాన వాక్కు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి రెండు అవసరమే. అందుకే భౌతిక సమస్యల కోసం కూడా ప్రార్థన చేపిస్తున్నా, భౌతికమైన పరిస్థితుల్లో కూడా దేవుడు మార్పు తీసుకురాగలడని విశ్వాసం మీలోనికి తీసుకొచ్చి, ఆ విశ్వాసము ద్వారా బలమైన కార్యాలు మీరు సాధించినట్లు పరిశుద్ధాత్మ ద్వారా మిమ్మల్ని రేపుతున్నా. విశ్వాసానికి ఎంత దమ్ముందంటే, నీవు విశ్వాసాన్ని ఎలా అమర్చుకుంటావో అలాంటి రిజల్ట్ నీకు కనపడేటట్టు ఏర్పాటు చేశాడు దేవుడు. వ్యతిరేక పరిస్థితుల్ని గురించి నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావంటే అనుకూల పరిస్థితులు కూడా వ్యతిరేకంగా మారిపోతాయి. వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల్ని అనుకూలంగా మారినట్టుగా నువ్వు విశ్వాసాన్ని ఏర్పరచుకోగలిగితే ఫుల్ రివర్స్లో ఉన్న పరిస్థితులు కూడా నీ కొరకు అనుకూలంగా మారిపోతాయి. అందుకే యేసయ్య ఎన్నోసార్లు వాడాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసమే, నీ విశ్వాసమే, నీ నమ్మిక చొప్పున నీ నమ్మికయే. అబ్రహాము విశ్వాసము ఇంపార్టెంట్ కాదు ఇది, చెప్పండి గట్టిగా.